హలో బడ్డీస్, మీతో ముచ్చట్లేయటానికి వచ్చేసానండి. మరి మా వారు వాళ్ళ మేనత్తలతో ముచ్చట్లేస్తూ ఉండగా నేను ముచ్చటపడి ఒక చిన్న వీడియో తీశాను. ఇక్కడ కనిపిస్తున్న మేనత్తలు ఎంతమందో తెలుసా? 5గురు మేనత్తలు. అసలు ఎంతమంది మేనత్తలు అనుకున్నారు? 8 మంది మేనత్తలతో మా ముద్దుల మేనల్లుడు అని అంటూ వాళ్ళు ముచ్చట్లేస్తూ ఉండగా ఒక మేనత్త హైదరాబాద్ నుంచి రాలేదండి. ఇద్దరు మేనత్తలు అమెరికా నుంచి రాలేదు. మరి ఇక్కడ కనిపిస్తున్న మేనత్తలు పెద్ద మేనత్త, చిన్న మేనత్త, బుజ్జి మేనత్త, బుల్లి మేనత్తలతో పాటు ఇంకోవైపు మేనకోడళ్ళు, మరదళ్ళు, మేనల్లుళ్ళు, బావలు, అలానే మామయ్యలు. బాగుంది కదా! ఇంతకీ వీళ్ళందరూ ఎందుకు కలిసారు అన్న ఆలోచన వచ్చేసిందా? మా మేనకోడళ్ళ వాళ్ళ బాబు మొదటి పుట్టినరోజు సందర్భంగా అందరం ఇలా చక్కగా కలిసి చిన్ననాటి రోజులన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఆ ఈవెంట్ అయిపోయిన తర్వాత ఇదిగో ఇలా రిలాక్స్ అయినప్పుడు నేను కూడా ముచ్చటపడి ఒక చిన్న వీడియో తీశానండి. ఈ బంధం ఏంటి అన్నది చెప్పనా? అమ్మ కొడుకులున్నారు, అత్త కోడలున్నారు, అక్కా చెల్లెళ్ళున్నారు, తండ్రి కొడుకులున్నారు, అదేనండి బాబాయి కొడుకులున్నారు, అన్నా చెల్లెళ్ళున్నారు, వియ్యపురాళ్ళున్నారు, అక్కా తమ్ముళ్ళున్నారు. బాగుంది కదా బంధం, బలమైన బంధం. అలా అల్లుకుంటూ ఉంటే ఎంత బాగుంటుందో కదా! నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చింది. మరి మీకు కూడా నచ్చింది.